అనాదిగా అనంతంగా ఉన్న ఈ బ్రహ్మాండంలో ఆది పురుషుడు శ్రీ మహావిష్ణువు. ఆయనకు శక్తి రూపమైన శ్రీ మహాలక్ష్మి, భూదేవి, నీలాదేవి అనే త్రివేణులు ఉన్నారు. కానీ ఈ కథలో మనం చూడబోయేది శ్రీ మహాలక్ష్మీదేవి ఎలా అవతరించింది, ఆమెకు విశ్వంలో ఎలా ప్రాధాన్యత వచ్చింది, ఎందుకు ఆమెను ధనలక్ష్మి, ధన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మిగా పూజిస్తారో తెలుసుకుందాం. సముద్ర మథనం, లక్ష్మీదేవి అవతార రహస్యం. ఒకప్పుడు దేవతలు, దానవులు పరస్పరం శత్రువులుగా మారిన సమయంలో దేవతలు శక్తివిహీనులయ్యారు. అప్పుడు శ్రీహరి విష్ణువు సూచనతో సముద్ర మథనం చేయాలని నిర్ణయించారు. ఈ మథనంలో ఎన్నో అమూల్య వస్తువులు బయటపడ్డాయి. హాలాహల విషం మొదలుకుని కామధేను, ఐరావతం, చింతామణి మొదలైనవన్నీ వచ్చాయి. ఆఖరుకు ఒక అద్భుతమైన కాంతరూపిణి స్వర్ణమయంగా వెలుగులు విరజిమ్ముతూ చేతిలో కమలాన్ని ధరించి సముద్ర మధ్య నుండి ఉద్భవించింది. ఆమెనే శ్రీ మహాలక్ష్మి. ఆమె ఒక్క మెరిసే చూపుతో ఆకాశం నుండి భూమి వరకు ప్రకాశించింది. దేవతల కన్నీళ్లలో ఆనందం, దానవుల మనసుల్లో ఆశ్చర్యం. బ్రహ్మ, శివుడు ఆశీర్వదించారు. కాని లక్ష్మీదేవి ఎవరిదైనను కాలేదు. ఆమె స్వయంగా తన భాగ్యాన్ని ఎంచుకుంది. శ్రీ మహావిష్ణువు పాదాలపై నీలగుండ్రంగా ఉన్న స్థానాన్ని ఆశ్రయించింది. అదే రోజు నుంచే ఆమెను విష్ణుపత్ని, విష్ణుప్రియ, శ్రీదేవిగా పిలవడం మొదలైంది. లక్ష్మి ఆ సంపద మాత్రమే కాదు, ధర్మానికి సంకేతం. వెళ్లబోతూ ఉంటే మనకు ఒక అపోహ ఉంటుంది, లక్ష్మి అంటే డబ్బు. కాని లక్ష్మి అంటే కేవలం ధన సంపత్తి మాత్రమే కాదు. ఆమె అష్టలక్ష్మి రూపాల్లో కనబడతారు. ఆదిలక్ష్మి ప్రారంభశక్తి, ధనలక్ష్మి ఆర్థిక సంపద, ధాన్యలక్ష్మి భోజనానికి అవసరమైన ధాన్యం, గజలక్ష్మి రాజస్వంగా గజరాజులు, విజయాలు, సంతానలక్ష్మి సంతానం, కుటుంబ సుఖం, విజయలక్ష్మి విజయం, విద్యాలక్ష్మి విద్య, ధైర్యలక్ష్మి ధైర్యం, శక్తి. ఈ అష్టలక్ష్ములు మనిషి జీవన సమృద్ధికి అవసరమైన అన్ని రకాల సౌభాగ్యాలను సూచిస్తాయి. అంటే ఆమె కేవలం డబ్బు పూజ్యం కాదు, సంపూర్ణ జీవిత సంకల్పం ఆమె రూపం. ఆలయ పురాణం. పాండ్యదేశంలో లక్ష్మీదేవి. దక్షిణ భారతదేశంలోని పాండ్య రాజ్యంలో ఒక సమయంలో కరువు, బాధలు పెరిగిపోయాయి. రాజు ప్రతి దేవతను పూజించాడు, కాని ఫలితం రాలేదు. చివరికి ఒక రాత్రి రాజుకు కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనం ఇచ్చింది. ఆమె చెప్పినట్లు రాజు నగరానికి తూర్పున ఉన్న కమల సరస్సు దగ్గరలో ఆమె కోసం ఆలయం నిర్మించాడు. అదే ఆలయం తరువాత శ్రీరంగనాథస్వామి ఆలయం సమీపంలో శ్రీరంగనాయకి అమ్మవారి ఆలయంగా అభివృద్ధి చెందింది. అక్కడ లక్ష్మీదేవిని ఆమె స్వరూపంగా కాకుండా గృహలక్ష్మిగా, అన్నదాతగా, భక్తి రూపంగా పూజించారు. ఈ కాలక్షేపంలో ఒకరోజు ఉదయం ఆలయ అర్చకుడు అమ్మవారి పాదాల దగ్గర ఒక చిన్న బాలికను చూశాడు. ఆ బాలిక తలవంపు పెట్టి హుండీలోంచి అన్నాన్ని తీసి భక్తులకు పంచింది. అర్చకుడు అగమనించగానే ఆమె అంతర్ధానం అయింది. అది లక్ష్మీదేవి స్వరూపమే అని ఆ గ్రామస్తుల నమ్మకం. అప్పటి నుండి ప్రతి శుక్రవారం అమ్మవారికి అన్నదానం ప్రారంభమైంది. అదే అన్నలక్ష్మి సేవా సంప్రదాయం.
అవమానిత లక్ష్మి శివలీలలో ఒక భాగం. ఒకసారి పార్వతీదేవి, లక్ష్మీదేవి మధ్యలో ఒక చిన్న వివాదం జరిగింది. ఆ దేవతలందరూ తమ సౌందర్యాన్ని ప్రశ్నిస్తూ బ్రహ్మను జడ్జిగా పెట్టారు. బ్రహ్మ ఎంచుకున్నది లక్ష్మీదేవి. దీంతో పార్వతీదేవికి కోపం వచ్చింది. నీకు లోకంలో శాశ్వత స్థానం ఉండదంటూ శాపమిచ్చింది. తాను అలమటించి శ్రీహరిని విడిచి క్షీరసాగరంలోకి వెళ్లిపోయింది లక్ష్మీదేవి. దాంతో శ్రీహరిలో ఉద్వేగం, ప్రకృతి సమతుల్యత తారుమారు అయింది. భూమి మీద కరువు, ఆర్థిక లోటు, పాడైన వ్యవస్థలు మొదలయ్యాయి. ఆ సమయంలో దేవతలు శివుడిని కోరారు, ఈ లోకానికి మళ్లీ లక్ష్మిని తీసుకురావాలని. అప్పుడు శివుడు పార్వతిని సర్దిచెప్పి లక్ష్మీదేవిని క్షమించాలని కోరాడు. ఆ తరువాత బ్రహ్మదేవుడు ఒక ప్రత్యేక హోమం ద్వారా ఆమెను తిరిగి పిలిచాడు. అదే శ్రీసూక్త హోమం. ఈ హోమం ద్వారా లక్ష్మీదేవి తిరిగి వస్తుంది అన్న నమ్మకం ప్రకారం ఇప్పటికీ లక్ష్మీ పూజలలో శ్రీసూక్తం చంటింగ్ తప్పనిసరిగా చేయబడుతుంది. ఇలా వేలుపు నేటి మన జీవితంలో లక్ష్మి భావన. లక్ష్మి అంటే ఈ రోజుల్లో చాలా మందికి మనీ ఔఖుం గా మాత్రమే అర్థమవుతుంది. కానీ ఆమెను సాధించాలంటే ధర్మ మార్గంలో నడవాలి. చాటుగా దాచుకునే ధనం కాదు, పంచుకునే ధనమే లక్ష్మికి ఇష్టమైనది అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆమెను చంచల లక్ష్మి అంటారు. అదే స్థిరంగా ఉండాలంటే సత్యాన్ని అనుసరించాలి, దానం చేయాలి, గృహస్థ ధర్మాన్ని పాటించాలి, సేవా మార్గాన్ని స్వీకరించాలి. ఒక వ్యక్తి జీవితంలో లక్ష్మి పర్వతంగా నిలవాలంటే ఆయన మనస్సులో ఆమెకు స్థానం ఇవ్వాలి. కేవలం నోటితో మంత్రాలు చెప్పడం కాదు, ఆచరణలో చూపించాల్సిన ప్రేమ, నిజాయితీ, ధర్మమే లక్ష్మీదేవిని సంతుష్టం చేస్తుంది. ముగింపు. లక్ష్మి కథను నిజంగా అర్థం చేసుకుందామా? ఈ కథలు నమ్మకానికి కాకుండా జీవన పాఠాలకు సూచికలు. లక్ష్మీదేవి రూపాలు మనలో ఉన్న ధైర్యం, విజయం, ప్రేమ, జ్ఞానం, సంతోషం, దానం అనే లక్షణాల రూపాలు. అందుకే పురాతన మునులు లక్ష్మిని ఆత్మలింగ లక్ష్యంగా పూజించారు. ఆమెను మన హృదయంలో స్థాపించుకునే ఆత్మ సిద్ధంగా ఉంటే నిజమైన లక్ష్మి ఆపిల్లగానో, ఆ విద్యగానో, ఆ ప్రేమగానో వచ్చి మన జీవితాన్ని వెలిగిస్తుంది.